744 Hari customer అయినా మనకి. ఏం బాబు మీ కంప్లైంట్?
గేర్ బాక్స్లో సౌండ్ వస్తుంది అన్న.
ఎన్నో గేర్లో వస్తుంది?
రోడ్లో కన్నా ఎక్కువ సేద్యంలోనే ఎక్కువ వస్తుంది. అన్ని గేర్లోనే వస్తుంది, లోడ్ గేర్లోనే వస్తుంది, అన్ని గేర్లోనే వస్తుంది.
అన్ని గేర్లోనే వస్తుందా? సరే బాబు, ఇది ఒకసారి ట్రైల్ పోయేసేసి రోడ్లో చెక్ చేద్దాము.
ఓకే
అట్లే గేర్ బాక్స్ ఓపెన్ చేయాల్సి వస్తుంది, ఓకేనా?
ఓకే అన్న.
ఏ ఊరు మీది?
గంగిరెడ్డిపల్లి అన్న, గోరంట్ల సైడు.
రైట్ అప్ప, రైట్, ఓకే. 744FE ఇది గోరంట్ల దగ్గర పల్లె, కస్టమర్ షాప్ దగ్గరే ఉన్నాడు. నేను బండి వేసుకొని ట్రైల్ వచ్చినాను. ఇది గేర్ బాక్స్లో సౌండ్ ఉంది, అన్ని గేర్లలోనూ సౌండ్ వస్తుంది, అన్ని గేర్లు. ఒకసారి స్టార్ట్ చేసి చూద్దాము. ఊరికి ఐడిలింగ్లో కానీ సౌండ్ వస్తుంది, ఐడిలింగ్లో కానీ సౌండ్. స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. అదిగో ఐడిలింగ్లో కానీ సౌండ్, ఇదే సౌండ్ అన్ని గేర్లలోనూ వస్తుంది. మూవ్ చేసి చూపిస్తా. న్యూట్రల్ ఫస్ట్, ఇదే సౌండ్, ఇదే సౌండ్ అన్ని గేర్లలోనూ. Second gear, second, third, ఇదే సౌండే. న్యూట్రల్లో కాదు వస్తుంది. ఫోర్త్, అన్ని గేర్లలోనూ ఒకటే సౌండే. కొన్ని దాళ్ళకి ఫోర్త్ గేర్లో సౌండ్ రాదు, కానీ దీనికి అన్ని గేర్లలోనూ సౌండ్ వస్తుంది.
ఓకే, దీన్ని గ్యారేజ్కి తీసుకొని పోయి ఓపెన్ చేద్దాం గేర్ బాక్స్.
అన్ని గేర్లలోనూ సౌండ్. ఇదో హరి కస్టమర్ ఆయన క్లచ్ జాయింట్ ఓపెన్ చేస్తాను. దబ్బడప మెల్లిగా. అట్లా దబ్బు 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 దబ్బు. సన్నగా పా. రైట్.
గేర్ బాక్స్ ఓపెన్ చేసినాము, మొత్తం అన్నీ బయటికి తీద్దాం. ఆల్రెడీ దొరికిపోయింది కంప్లైంట్, అన్నీ ఓపెన్ చేసి చూపిస్తా. ఎక్కడ టీతులు పోయినాయి, అదిగో 540 drive shaft, PTO 540 drive shaft టీతులు వెళ్ళిపోయినాయి. అదిగో ఇది నీ బండి కంప్లైంట్. దీనివల్ల అన్ని గేర్లలోనూ సౌండ్ వస్తుంది, ఎందుకంటే ప్రతి ఒక్క గేర్లోనూ ఇది మెష్ అయ్యే ఉంటుంది. గేరు లేకున్నా కానీ మెష్ అయ్యే ఉంటుంది, ఎందుకంటే రోటావేటర్కి మనం పవర్ పంపించాలి కాబట్టి దీంతోనే కిందికి పవర్ వస్తుంది. దీన్ని డ్రైవ్ షాఫ్ట్ అంటారు. అదిగో అదిగో ఇది కంప్లైంట్. ఇదే రీ నీ కంప్లైంట్. దాన్ని నువ్వు అనంతపూర్కి తీసుకొని పోయేసేసి అవన్నీ తీసుకొని రావాలి. ఏంపా?
ఓకే.
రైట్.
సరే.
ఆ పనులు ఎందుకు పోయినాయంటే ఇదిగో ఆ షాఫ్ట్ దీనికి టచ్ అవుతుంది. ఈ షాఫ్ట్, ఈ లాక్ చూడండి ఎక్కడికి వచ్చిందో. ఈ లాక్ ఊడిపోయేసి పైకి వచ్చింది. ఈ షాఫ్ట్ వచ్చి దీనికి టచ్ అవుతుంది. ఆ లాక్ లోపల కూర్చోవాల, ఆ లాక్ లోపల కూర్చోకుండా బయటకు వచ్చేసింది అది. ఇది దీని ప్లేసు లోపలికి ఉండాలి, అది దాని ప్లేస్, అది దాని ప్లేస్. కానీ బయటకు వచ్చింది. అది బయటకు వచ్చే ఈ షాఫ్ట్ ముందుకు వచ్చేసింది. ఈ షాఫ్ట్ ముందుకు వచ్చింటే లోపల ఉండే గేర్ వీల్ చూడండి ఎక్కడుందో. దీనికి కరెక్ట్గా లేదు చూడండి, ఇది ముందుకు వచ్చింది కింద ఉండే గేర్ వీల్. ఇది ఈ మెష్ కాల, ఎందుకంటే కింద ఉండే షాఫ్ట్ ముందుకు వచ్చింది కాబట్టి.
ఈ షాఫ్ట్ ముందుకు వచ్చింది. ఇక్కడ ఉన్న లాక్ పోయినందువల్ల, ఈ లాక్ పోయినందువల్ల ఈ షాఫ్ట్ ముందుకు వచ్చింది. ఎందుకు పోయింది గేర్ వీలు? దీని కారణంగా పోయింది. ఈ బేరింగ్ పోయింది, ఈ కోన్గా నిలిపోయింది. ఈ కోన్ ఈ బేరింగ్లో కూర్చుంటుంది, ఈ కోన్ ఇట్లా అదిగా నిలిపోయింది. ఇదంతా తీసేయాలా, షాఫ్ట్ తీసేయాలా, అన్నీ చెక్ చేద్దాం. ఇది వెళ్ళిపోయింది డ్రైవ్ షాఫ్ట్.
ఇది 540 గేర్ వీలు. దీన్ని పట్టుకొచ్చేకి ఇదంతా తిప్పలు. ఇదో ఇక్కడంతా పోయినాయి టీతులు, ఇవన్నీ వెళ్ళిపోయినాయి. అది ఇది ఈ రెండు పోయిండేది. ఈ సామాన్లన్నీ కొత్తవి తెచ్చినాము, అన్నీ కొత్తవి. ఈ బేరింగ్, ఈ టాప్ గేర్ షార్ట్ బేరింగ్, రెండు గేర్ వీళ్ళు, ఆయిల్ సీల్లు, డ్రైవ్ షాఫ్ట్, ఇవన్నీ కొత్తవి. ఫిట్ చేద్దాం గేర్ బాక్స్కి. గేర్ బాక్స్ ఫిట్ చేసి యాజ్ it is అన్నీ ఫిట్ చేసి గేర్ బాక్స్ జాయింట్ చేసి ట్రైల్ పోదాం. రైట్, ఇవన్నీ కొత్తవే.
స్వరాజ్ 744 ఇది నిన్న వచ్చింది బండి, ఈరోజు అయిపోయింది. అన్ని గేర్లలోనూ సౌండ్ వస్తుందని చెప్పినాం కదా, ఇది అన్ని గేర్లలోనూ సౌండ్ వస్తుంది. The Hari customer. Hari, ఒకసారి ట్రైల్ పోయేసేసి రాపో నువ్వు.
ఓకే అన్న.
బాగుందా?
డన్ అన్న, బాగుంది.
అన్ని గేర్లు చెక్ చేసినావా?
అన్నీ చెక్ చేసినాను.
ఏం సౌండ్ ఏం లేదు.
ఏం సౌండ్ లేదు.
రైట్ అప్ప, రైట్.